తెలుగుదేశం పార్టీలో సీనియర్ల సీట్ల గల్లంతు అంటే ఇప్పటికే కొన్ని చోట్ల chandrababu నాయుడు ప్రకటించారు సార్, కొన్ని చోట్ల pawankalyan ప్రకటించారు. రీసెంట్గా నిన్న రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆయన తెలుగుదేశం పార్టీలో chandrababu నాయుడు కంటే సీనియర్, కానీ ఒక్కసారి కూడా మంత్రిని చేయలేదు chandrababu నాయుడు క్యాబినెట్లో మంత్రి అవ్వలేదు అనుకుంటా sir, as per my knowledge. Gajuwaka Pendurthi, గాజువాకలో పల్లా శ్రీనివాసరావు ఉన్నారు, అలాగే పెందుర్తిలో బండారు సత్యనారాయణమూర్తి ఉన్నారు సార్. అలాగే ఇంకా చాలా చోట్ల ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మైలవరం దేవినేని ఉమాకు ఇవ్వకుండా వసంత కృష్ణ ప్రసాద్కి ఆల్రెడీ chandrababu నాయుడు డిసైడ్ చేసేసారనే ప్రచారం అయితే జరుగుతోంది. జేసీ కుటుంబానికి ఒక టికెట్ అయినట్టు సార్, పరిటాల కుటుంబానికి కూడా పరిటాల శ్రీరామ్ సునీతల్లో ఇద్దరిలో ఒకరికే టికెట్ అని చెప్పి కూడా చెప్పేశారంట
అంటే ఇప్పుడు మీకు ఒకప్పుడులాగా tdp నూట డెబ్బై సీట్లు పోటీ చేయడం లేదు.
సార్.
ఇప్పుడు టీ జనసేనని అకామిడేట్ చేయాలి, bjp ని అకామిడేట్ చేయాలి, ఇది మొదటి ఛాలెంజ్. అందువల్ల ఎవరికో ఒకరికి సీట్లు తగ్గాల్సిందే కదా. రెండవది ఏంటి అంటే పార్టీలు ఎవరైనా సో సర్వేలు చేస్తూ ఉంటారు, ఎవరికి అనుకూలంగా ఉంటుంది అనేది డిసైడ్ చేస్తూ అభ్యర్థులు డిసైడ్ చేస్తారు. అయితే సమస్య ఎక్కడ వస్తుంది అంటే ysrcongress పార్టీ అభ్యర్థులు మార్చినప్పుడు tdp తీవ్రంగా వ్యాఖ్యానించింది. ఇప్పుడు మరి chandrababu నాయుడు కూడా అభ్యర్థులు మార్చాల్సి వస్తుంది కదా. దేవినేని ఉమాల పట్ల అయితే chandrababu నాయుడు వ్యతిరేకత ఉండదు కదా, మరి ఆయన ఎందుకు మారుస్తున్నాడు? మీరే చెప్తున్నారుగా మారుస్తున్నారు, మైలవరంలో ఇంకోరికి ఇస్తున్నారని.
వసంత కృష్ణ ప్రసాద్
సో మరి దేవినేని ఉమా chandrababu నాయుడు వ్యతిరేకమా, వ్యతిరేక వర్గమా? నా దేవినేని ఉమా ఎట్టున్నాడు ఎన్టీ రామారావు టైంలో? అది ప్రాతిపదిక కాదు. ఇప్పుడు కొన్ని కాన్స్టిట్యున్సీలో ఎవరి పట్ల అనుకూలత ఉంది, సీనియారిటీ పట్ల టికెట్లు ఇవ్వరు. ప్రాతిపదిక ఏంటి అంటే ఆ అభ్యర్థి గెలుస్తాడా ఓడతాడా అనేది పార్టీకి అంచనా. అంచనా తప్పు ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు. అంచనాలు ప్రతిసారి నాయకత్వమే సరిగా అంచనా వేస్తుందని చెప్పలేము. పొరపాటు అంచనాలతో వేస్తారు కనుక రాజకీయ పార్టీలు ఓడిపోతూ ఉంటాయి. ఇప్పుడు కేసీఆర్ ఒక అంచనా వేశాడు, సిట్టింగ్లు అందరికీ టికెట్లు ఇస్తే వాళ్ళ పట్ల వ్యతిరేకత ఉన్నా నా పట్ల ఉన్న అనుకూలతతో కొట్టేయచ్చని, కానీ జరగలే. కేసీఆర్ లాంటి అనుభవజ్ఞ నాయకుడు కూడా అంచనా తప్పైంది. అలాగే ఆయా సీట్లలో పలానా వాళ్ళు అయితేనే గెలుస్తారు అనేటువంటి అంచనా కొన్ని పార్టీలకు నాయకులకు ఉండొచ్చు. అది తప్పు కావచ్చు, రైట్ కావచ్చు, కానీ అంచనాల వల్ల అభ్యర్థులు మారుస్తుంటారు. మూడోది ఏంటంటే పొత్తులు పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే తమ బలమైన సీట్లు కూడా ఎదుటి వాళ్ళు అడగచ్చు. ఇప్పుడు మీకు రాజమండ్రి ఎగ్జాంపుల్ అదే, అది sitting seat, Gorantla Buchaiah Chowdary respectable leader, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. ఇప్పుడు ఆయన సీటు కూడా ఆయన త్యాగం చేయాల్సి వస్తుంది అంటే అది tdp కి నష్టమే. బుచ్చయ్య చౌదరి సీటు కూడా ఇవ్వాల్సిందంటే tdp తన గ్యారంటీగా ఉన్న సీటు తీసుకెళ్ళి జనసేనకి ఇవ్వాల్సిందే. అందువల్ల ఆ అడ్జస్ట్మెంట్లో నా బుచ్చయ్య చౌదరి సీటు పోవడం అనేది బాధాకరమే కావచ్చు, కానీ అక్కడ janasena కూడా మాకు మా కందుల దుర్గేష్ కూడా అదే సీటు కావాలి. ఈ పంచాయతీలో ఏమవుతుందంటే బేరసారాల్లో ఒకసారి janasena ఒకసారి tdp వెనక్కి తగ్గాల్సి ఉంటుంది. దా అప్పుడు ఆ పార్టీ నాయకత్వం ఏం చేయాలంటే వారిని అంతకన్నా ఎక్కువ గౌరవించాలి అవకాశం వచ్చినప్పుడు. ఆ గౌరవించకపోతే ఆ నాయకులకు అన్యాయం జరిగినట్లే. ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మంత్రి కాకపోవడం నిజంగా ఆశ్చర్యమే, ఎందుకంటే తెలుగుదేశంలో ఆయన చాలా సీనియర్ నాయకుడు.
అవకాశం ఉన్నప్పుడు కూడా ఇవ్వలేదు కదా సార్, అవకాశం ఉన్నప్పుడు కూడా ఇవ్వలేదు కదా సార్.
సో అంటే రకరకాల సామాజిక ఈక్వేషన్ల పేరు చెప్పు, రకరకాల కారణాల పేరు చెప్పు ఉండవచ్చు. అందువల్ల అది ఆ వ్యక్తిగా ఆయనకు నష్టం జరిగిందన్నది ఎంత నిజమో, అదే సమయంలో అది ప్రాతిపదికగా తీసుకొని chandrababu నాయుడు వ్యతిరేకి ఆయన ఆయన ఆయనకు సర్టిఫికేట్ ఇవ్వ ముద్ర వేయడం కూడా కరెక్ట్ కాదు. సో అందువల్ల రాజకీయాల్లో పొత్తులు వచ్చినప్పుడు, ఎన్నికలు వచ్చినప్పుడు అభ్యర్థులు పర్మనెంట్గా ఎప్పుడూ ఒక్కరే ఉండరు. ఎవరు అలా ప్రతి పార్టీ మారుస్తుంటుంది. ఇప్పుడు మోడీ bjp మారుస్తలేరా? bjp చాలామంది ఎంపీలు మారుస్తున్నారు. సో రాజకీయ పార్టీలు అంటే అభ్యర్థుల్ని మారుస్తారు. ఆ మార్పులు అన్ని సందర్భాల్లో సరైన నిర్ణయాలు కాకపోవచ్చు, కానీ మార్చడం నేరం కాదు. సమస్య ఎక్కడ వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి మార్చినప్పుడు tdp ఏమో దాన్ని పెద్ద ఇష్యూ చేసి రచ్చ చేసింది. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళే మారుస్తున్నప్పుడు మళ్ళీ క్వశ్చన్స్ వస్తాయి కదా.